ఎక్కువ సార్లు ఇలాంటి విషయాలు పంచుకోము పంచుకోనంత మాత్రాన మా జీవితంలో ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ కష్టమైన లేవని కాదు యాజ్ ఫ్యాస్ట్ మెన్షన్ కిడ్స్ హ్యాస్ ఆల్వేస్ బీన్ అ ఛాలెంజ్ సో ఫార్ బికాస్ సంఘం స్థాపించినప్పుడు నుంచి కూడా పిల్లల్ని చూసుకోవడం ఎస్పెషలీ విత్ ద స్కెడ్యూల్ వీ హ్యావ్ వాళ్ళను ఒక్కొక్కసారి ఇక్కడే రాత్రులు పెట్టాల్సి వస్తుంది ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది కానీ ఇంకొకసారి ఆప్షన్ ఉండదు నిన్న డ్రై రన్ అవుతుంది ఇక్కడే ఉన్నారు లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు పిల్లలు మళ్ళీ రాత్రి కూడా ఇంటికి వచ్చారు కొంతమంది సో అగైన్ టూ ఓ క్లాక్ వరకు కూడా పిల్లలు వేకు మాతోనే నిల్చో ఉన్నారు అగైన్ ఇన్ ద మార్నింగ్ మై కిడ్స్ వర్ పర్ఫార్మింగ్ సో మళ్ళీ అదే సమయానికి తీసుకొని రావాలి వాళ్ళకి నిద్ర లేదు పెద్ద పాపకి ఎగ్జామ్స్ అవుతున్నాయి నిద్ర లేదు బట్ నో ఐ డోంట్ వాంట్ టు డిసప్పాయింట్ ద సండర్ స్కూల్ మినిస్ట్రీ విత్ వీ గాట్ హర్ వెన్ వీ గాట్ హర్ షీ వాజ్ రన్నింగ్ షీ స్టిల్ హ్యావింగ్ టెంపరేచర్ వచ్చింది ఇక్కడ అందరి ముందు అందరిలాగానే డ్యాన్స్ వేసింది అందరిలాగానే పాట పాడి వెళ్ళిపోయింది అంత మాత్రాన ఇప్పుడు ఈ విషయం నేను చెప్పకపోతే ఎవ్వరికి తెలియదు సో ఇలాంటివి ఎన్నో సార్లు పిల్లల విషయంలో మేము అనుభవించినప్పటికీ కూడా పంచుకోలేకపోయాము వన్ థింగ్ ఐ టు వన్ థింగ్ ఐ గోట్ రిమైండెడ్ ఇస్ ఎస్ మై మామ్ అండ్ మై సిస్టర్ మై మదర్ అండ్ సిస్టర్ క్యారీస్ మోస్ట్ ఆఫ్ ద లే లోడ్ అండ్ ఐ గో అన్ ఏ ఇంటర్నేషనల్ ట్రిప్ బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరి కింద పిల్లల్ని పెట్టాలి తను కానీ ఒకసారి నేను ఆఫ్రికా మిషన్ ట్రిప్కి వెళ్ళాలి ముందు పాస్టర్ ఇంకా స్టీమ్ అందరు వెళ్ళిపోయారు ఇక్కడ సంఘంలోనే ఆరాధనలు చూసుకొని నేను నెక్స్ట్ డే బయలుదేరుతున్నాను నేను కార్ ఎక్కాను పన్నెండు గంటలకు ఫ్లైట్ లెవెన్ థర్టీ కార్ ఎక్కి ఫ్లైట్ కోసం వెళ్తున్నాను నాకు ఇంటి నుంచి కాల్ వచ్చింది చిన్నబాబు విపరీతంగా ఏడుస్తున్నాడు ఏమైందో ఎవరికి అర్థం కావట్లేదు అన్నారు నేను ఫోన్లో ఉన్నాను అన్ని చెప్తున్నాను చూడండి ఇది చెక్ చేయండి అది చెక్ చేయండి నోస్ బ్లాక్ అయిందేమో చూడండి ఎంత ప్రయత్నించినా కూడా నా బాబు అలాగే ఏడవడం నేను ఎప్పుడూ వినలేదు అయినా కూడా ధైర్యం చేసి నేను ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళాను ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అసలు ఆ ఫోన్లో ఆ వాడు ఏడుపు వింటుంటే నాకు ముందుకు వెళ్ళాలని లేదు ఫోన్ చేశాను నా భర్తకి ఇలాగుంది బాబుకి అంటే దేవుడు చూసుకుంటాడు నువ్వు వచ్చాయి అంటున్నాడు నాకేమో ఆ బాబు ఇంకా వన్ ఇయర్ కూడా కాదు వాడు మాటలు కూడా మాట్లాడలేడు వాడికి ఏమవుతుందో వాడికి ఏమవుతుందో ఎవరికీ అర్థం కావట్లేదు అట్ ఎ సెండ్ ఐమ్ సో గ్రేట్ఫుల్ ఫర్ మై ఫ్యామిలీ అండ్ సర్వెంట్ లీడర్స్ వెంటనే చర్చ్ నుంచి ఒక అబ్బాయి కార్ తీసుకొని ఇంటికి వెళ్ళాడు మమ్మీ ఇంకా చెల్లి తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్పారు ఈ లోపు వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు తొందరగా లగేజ్ వేసి మీరు వెళ్ళకపోతే ఫ్లైట్ వెళ్ళిపోతుంది మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోండి తొందరగాని సో ఐ వాజ్ సో ఐ థింక్ దట్ వాజ్ అ వెరీ టఫెస్ట్ సిచ్యువేషన్ యాజ్ అ మదర్ టు లిసన్ మై బేబీ క్రై నాన్ స్టాప్ అసలు ఏడు పాపట్లేదు ముందుకు వెళ్ళాలంటే అర్థం కావట్లేదు అక్కడి నుంచి వీళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు పర్వాలేదు అని ఆ రోజు ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు ఈరోజు నువ్వు విశ్వాసంతో నడవకపోతే నీ సంఘంలో ఉన్న స్త్రీకి నువ్వు విశ్వాసం ఎలా నేర్పిస్తావు అన్నాడు చాలా కష్టంగా ఉండింది ఏడ్చుకుంటూనే లగేజ్ డ్రాప్ చేశాను పాస్పోర్ట్ ఇచ్చాను అంతవరకు వెళ్ళింది ఇంకా ఫ్లైట్ ఎగిరిపోతుంది అన్న సమయానికి కూడా వాడికి ఏమైందో అర్థం కావట్లేదు ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు రెండున్నర గంటలైంది ఇప్పటికీ ఇంకా లాస్ట్ నేను ఫ్లైట్ ఎక్కే లోపన్న వాడు సర్దుకున్నాడు అన్న మాట వింటే చాలు ప్రభు అనుకుంటున్నాను కానీ వాళ్ళ నుంచి కాల్ రాలేదు ఫ్లైట్ వెళ్ళిపోయింది నెక్స్ట్ నాకు సిగ్నల్ వచ్చేది త్రీ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత ఐ థింక్ దట్ వాస్ ద మోస్ట్ టఫెస్ట్ టైమ్ టు టేక్ అ ఫ్లైట్ బికాజ్ ఐ వాస్ నాట్ అండర్స్టాండింగ్ బాబుకి ఏమవుతుందో అర్థం కావట్లేదు ఫ్లైట్లో సిగ్నల్ లేదు కానీ ప్రార్థన చేసుకుంటూ అలా కూర్చుండిపోయారు నా పక్క సీట్లో చిన్న పిల్లలతో ఒక కుటుంబం ఉంది ఆ పిల్లలు ఏడ్చినప్పుడల్లా కూడా నాగుండె పగిలిపోతుంది వాడికి ఏమవుతుందో అని కానీ దేవుడు నమ్మదగిన వాడు వరకు కూడా నా పిల్లల్ని క్షేమంగా కాపాడాడు ప్రతి కష్టంలో నష్టంలో నేనున్నా లేకున్నా తనున్నా లేకున్నా కుటుంబం ఉన్నా లేకున్నా కూడా దేవుడే వారిని కాపాడాడు అండ్ ఐ థ్యాంక్ గాడ్ దట్ హీస్ ఆల్వేస్ ఫెయిత్ఫుల్ ఈ మ్యాన్ అండ్ వన్ మోర్ థింగ్ ఐ వాంట్ టు టాక్ అబౌట్ ఫ్రమ్ ద స్టేజ్ టుడేస్ ద ఛాలెంజెస్ వీ హ్యావ్ విత్ అవర్ ఫైనాన్సెస్ ఆర్థిక విషయాల గురించి ఎక్కువ సార్లు పంచుకోకపోయినా ఆర్థిక అవసరతలు లేవు అనుకుంటారు ఐ డోంట్ నో ఇఫ్ ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఆర్ అడ్వాంటేజ్ ఆర్ డిస్అడ్వాంటేజ్ ఫర్ అస్ మా కుటుంబాలను చూసినప్పుడు మమ్మల్ని చూసినప్పుడు చాలా డబ్బులు ఉన్నాయి అనుకుంటా ఇంత పెద్ద కన్వెన్షన్ సెంటర్లో నడుపుతున్నాయంటే చాలా డబ్బులు ఉన్నాయి అనుకుంటా ఉన్నాయి కానీ ఉన్నదంతా కూడా సంఘానికి ఇవ్వడము మొదలెట్టినప్పుడు మొదటిసారి ఎప్పుడైతే ఇక్కడ అవకాశం వచ్చిందో ఇస్తాడు ఆయన ఇస్తాడు కానీ మొదటి మెట్టు మనం వేయాలి అని మనము మేము ఎప్పుడైతే నేర్చుకున్నామో మొదటిసారి ఈ సంఘానికి మేము డబ్బులు కట్టాల్సి వచ్చినప్పుడు సంధ్యా కన్వెన్షన్కి ఎంతోమంది ఆస్తులు సంపాదించుకుంటారు మొదటిసారి ఆస్తులు దేవుని కోసం ఇచ్చేయాలి అన్నది కూడా దేవుడు నాకు నేర్పించాడు రెండు అపార్ట్మెంట్స్ అమ్మేశాము ఆ రోజు అవసరం ఉంది కాబట్టి ఎన్నిసార్లు అవసరం వచ్చినప్పుడల్లా కూడా ఇచ్చుకుంటూ వెచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాం సంఘస్తులు ఇస్తారు తప్పకుండా ఇస్తారు ఇంకా సంఘము చిన్నగా ఉంది ఐ థింక్ లాస్ట్ మెసేజ్ లో ప్రీచ్డ్ అబౌట్ ఇట్ యు నో పాల్సెస్ ఐ డోంట్ వాంట్ బి అ బర్డన్ దట్స్ వై ఐ డి నాట్ టీచ్ యూట్ టిల్ నాట్ ఇంతవరకు మీరు ఇంకా సంఘంగా ఉన్నారు ఇవన్నీ కూడా భారం మీ దగ్గర వెయ్యొద్దని నేను కొన్ని విషయాలు మీకు ఇంకా బోధించలేదు అని చెప్తారు అందుకని కూడా సంఘం చిన్నగా ఉంది సంఘం ఎదగాలి సంఘం విశ్వాసంలో బలపడాలి సంఘము వాక్యంలో నాటబడాలి దాని తర్వాత వారు ఎదిగే కొలది వారికి ఆహారం ఇవ్వాలి అని ఆర్థిక విషయాలు ఎప్పుడు కూడా వారికి పంచుకోలేదు ఎన్నోసార్లు అవకాశం ఉండింది టు కమ్ హియర్ అండ్ టెల్ దిస్ ఈజ్ ద లాస్ట్ సర్వీస్ ఫర్ అస్ ఇన్ సంధ్యా కన్వెన్షన్ బట్ వి నో దెర్ ఇస్ పవర్ ఇన్ అవర్ ఛాన్స్ వీ నెవర్ ఓపెన్ అండ్ టోల్ దట్ ఫ్యాక్ట్ లాస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ వాస్ ద లాస్ట్ డెడ్ లైన్ ఫర్ అస్ టు లీవ్ దిస్ అంధ్యాకర్వేషన్ నో బడి నోస్ అబౌట్ ఇట్ ఈసారి మాత్రము తను వచ్చి అన్నారు ఇప్పటికే నువ్వు పిల్లల కోసం పెట్టుకున్నవన్నీ కూడా ఇచ్చేస్తున్నావు ఈసారి ఇవ్వద్దు ఏదో రకంగా మనం చేసుకుందామని థర్టీ ఫస్ట్ నైట్ అయిపోయింది జాన్ ఫస్ట్ మార్నింగ్ టెక్స్ట్ వస్తున్నాయి కాల్స్ వస్తున్నాయి ఇంకా ఎవరి నుంచి ఇంకా ఏ సహాయం రాలేదు ఆయన అడగకుండానే నిర్ణయం తీసేసుకున్నాము ఈసారి కూడా మనం ముందరేద్దాము అని ఇచ్చేసాం దాని ఎఫెక్ట్ ఒక్కొక్కసారి తెలియదు కొంతమందికి ఒక్కొక్కసారి ఆయనకు కూడా తెలియదు ఒక చిన్న సంఘటన పంచుకుంటాను ఈరోజు మై చిల్డ్రన్ స్టడీ ఇన్ ఐబీ సిలబస్ వారికి ఎగ్జామ్స్ ఉండవు సో నార్మల్గా ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ ఆపేయడం అది ఉంటుంది కదా వాళ్ళకు తెలియదు అయితే వాళ్ళకి ఏముంటాయంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంటాయి ఎక్కడైతే వారు రిపోర్ట్స్ ఇస్తారు వారి గురించి చెప్తారు ఒకసారి మేము ఉన్నదంతా ఇచ్చేసాం లిటరల్లీ ఏమీ లేదు ఇంట్లో అస్సలు ఏమీ లేదు ఫీజు కట్టాలి కట్టలేదు ఆ టీచర్ నుంచి నేను పర్మిషన్ తీసుకున్నాను కడతాను కడతాను అని లాస్ట్కి వాళ్ళు అన్నారు మీరు ఫీజు కట్టకపోతే పాపకి స్లాట్ ఇవ్వము అని టిల్ నౌ మై హస్బెండ్ ఆల్సో డజన్ నో అబౌట్ ఇట్ అందరి పేర్లు వచ్చాయి అందరు స్లాట్స్ వచ్చాయి చిన్న పాప వచ్చి నా దగ్గరకు అడిగింది మమ్మీ మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు నా ఎక్కడ ఉంది అని సారీ ఫోర్ ఎమ్ టేకింగ్ టైమ్ అప్పుడు నాకు జవాబు లేదు నా గుండెలో చాలా బాధగా ఉండింది నేను తనకు కూడా వెళ్ళి చెప్పలేదు ఎందుకంటే ఐ థింక్ దెర్ వాజ్ సమ్ బిగ్ ఈవెంట్ దట్ వీకెండ్ సో సో ఫీజ్ అవర్ రెంట్స్ అవర్ కార్స్ ఐ థింక్ ఇట్స్ బిన్ నో ఎగ్జాక్చురేషన్ ఇట్స్ బిన్ ఎయిట్ ఇయర్స్ మీ బాట్ ఎ కార్ ఎనిమిది సంవత్సరాలుగా కార్ కొనలేదండి మాకు మాకున్న కార్ కూడా వేరే వాళ్ళు వాడి ఇచ్చిన కార్ బయట నుంచి చూసినప్పుడు చాలా బాగుంటుంది అనుకుంటారు కానీ వెనకాల ఉన్న ఆర్థిక సమస్యలు వెనకాలన్న భారము ఇతరుల మీద మోపడం ఇష్టం లేక మాట్లాడనంత మాత్రాన అన్ని బాగున్నాయి డబ్బులు ఎక్కువ సేవకు రాలేదు ఎవరికి ఎక్కువ డబ్బులు ఏదో ఒక సమయంలో డబ్బులంతా అయిపోతే ఎన్ని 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 లక్షలు ఎన్ని కోట్లు ఉంటే రెండు సంవత్సరాల సంధ్యా కన్వెన్షన్లో మనకి ఆరాధన జరిగించే కెపాసిటీ ఉండాలండి అది సంఘం నడిపించే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అంత మాత్రం కాదు ఎన్నో ఈవెంట్స్ చేస్తాం దాని ద్వారా దేవుడు ఒక ఎప్పుడు దాంట్లో కూడా దేవుడిని నేను మహిమపరుస్తాను కొంచెం ఆలస్యం అయ్యుండొచ్చు కొంచెం అవమానం వచ్చి ఉండొచ్చు కొంచెం ఇబ్బంది కలిగి కానీ అన్నిట్లో కూడా ఈరోజు కూడా నేను నిల్చొని ఒకటే మాట చెప్తాను నా దేవుడు నమ్మదగిన వాడు గాడ్ హ్యాస్ బీన్ ఫెయిత్ఫుల్ సిగ్గుపరే పరిస్థితులు అవమాన పరిస్థి పరసలు వచ్చినా కూడా అన్నింటిలో కూడా దేవుణ్ణి ముందుకు తీసుకెళ్తాడు అని నేను నేర్చుకున్నాను నా బిడ్డలకు కూడా చిన్న వయసు నుంచి నేర్పించడం మొదలుపెట్టాం ఆ రోజు తన మమ్మీ పోయిన వారమే కదా చాలా డబ్బులు ఉన్నాయి ఈరోజు నా ఫీజు కట్టలేదని స్లాట్ లేదన్న ఏంట లేదంటున్నాం ఏంటి మమ్మీ అంటే అదంతా కూడా మనం చర్చికి ఇచ్చాం కదా అంటే వాళ్ళు ఏంటి ఇంత డబ్బు ఇస్తామా మనం చర్చకి అంతనమాట ఇంత డబ్బు కాదు ఎంత డబ్బు ఇవ్వాలన్నా ఇవ్వాల్సిందే సో చిన్నప్పటి నుంచి కూడా మేము ఇద్దరం కూర్చోబెట్టి వాళ్ళకి చెప్తాము ఇచ్చినప్పుడల్లా కూడా పిల్లల్ని కూర్చోబెడతాము ఇదంతా కూడా దేవునికి ఇస్తున్నాము దేవుడు మన జీవితంలో ముఖ్యమైన వ్యక్తి ఇంతకుముందు ఉండే కారు కూడా మేము ఇచ్చినప్పుడు చెప్పాము మనకి ఇప్పటి నుంచి మంచి కారు ఉండదు చిన్న కారు ఉంటుంది కానీ దేవునికి ఇవ్వడం మీరు నేర్చుకోవాలి అని వారు చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్చుకున్నారు కాబట్టి పిల్లలు కూడా అర్థం చేసుకుంటారు సంగస్థుల్లో కూడా కొంతమందికి తెలుసు వారు కూడా అర్థం చేసుకుంటారు దేవుడు ఇప్పటి వరకు కొనసాగించిన పరిచర్య ఆపకుండా కొనసాగిస్తాడని నేను నమ్ముచున్నాను ఫర్ లూయో నెక్స్ట్